జీతాలు పెంచాలని ఏపీలో అంగన్వాడీ కార్మికులు సమ్మె చేస్తున్నారు. గత నలభై రోజులుగా అయితే వారు సమ్మె చేస్తున్నారు. అయితే అంగన్వాడీల సమ్మెకు స్పందించిన ప్రభుత్వం అయితే అంగన్వాడీ ప్రతినిధులతో చర్చలు జరిపింది. అయితే అంగన్వాడీలు అయితే తమకు జీతాలు పెంచాలని చెప్పేసి అయితే వారు డిమాండ్ చేస్తున్నారు. తమకు జీతాలు వెంటనే పెంచాలని అయితే వారు ప్రభుత్వాన్ని కోరారు. అయితే చర్చల్లో భాగంగా జూలైలో మీ జీతాలు పెంచుతామని చెప్పేసి అయితే ప్రభుత్వం అంగన్వాడీ ప్రతినిధులకైతే తేల్చి చెప్పింది. అయితే దీనికి సంబంధించి మాకు రాతపూర్వకంగా హామీ ఇవ్వాలని చెప్పేసి అయితే అంగన్వాడీ ప్రతినిధులు అయితే ప్రభుత్వాన్ని కోరారు. అయితే అంగన్వాడీ ప్రతినిధుల ప్రతిపాదన అయితే ప్రభుత్వం తిరస్కరించింది. మేము రాతపూర్వకంగా హామీ ఇవ్వలేమని, జూలైలో మాత్రం తప్పకుండా జీతాలు పెంచుతామని చెప్పేసి అయితే ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయినప్పటికీ కూడా తమకు రాతపూర్వక హామీ కావాలని చెప్పేసి అయితే అంగన్వాడీ కార్మికులు తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలోనే వారు సమ్మె కొనసాగిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే విలేజ్ లెవెల్లో, వార్డు లెవెల్లో అంగన్వాడీ కార్మికులు కీలక పాత్ర పోషిస్తారు. ఎందుకంటే చిన్నపిల్లలకు పౌష్టిక ఆహారం అందించడంతో పాటు అలాగే గర్భవతులకు కూడా పౌష్టిక ఆహారం పంపిణీ చేస్తుంటారు. అలాగే విలేజ్ లెవెల్లో కావచ్చు, వార్డు లెవెల్లో కావచ్చు, కొత్త ఓటర్ నమోదు కార్యక్రమానికి సంబంధించి కూడా వీళ్ళు కీలకంగా వ్యవహరిస్తారు. అయితే ఇవన్నీ గత నలభై రోజులుగా నిలిచిపోవడంతో అయితే ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం సీరియస్గా స్పందించింది. అంగన్వాడీ కార్మికులను అయితే ఎస్మా వారిపై ఎస్మా చట్టం ప్రయోగించింది. వీరిని అత్యవసర సర్వీసులోకి తీసుకొస్తూ అయితే జీవోనైతే జారీ చేసింది. అయినప్పటికీ కూడా చాలామంది కార్మికులు అయితే విధుల్లోకి చేరలేదు. చాలామంది అయితే ఇంకా సమ్మె కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వారు చలో విజయవాడకైతే పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనైతే ప్రభుత్వం సీరియస్ నిర్ణయం తీసుకుంది. ఈరోజు సాయంత్రంలోగా విధుల్లో చేరకపోతే అంగన్వాడీలను టర్మినేషన్ చేయాలని చెప్పేసి అయితే జిల్లా కలెక్టర్లకు స్పష్టం చేసింది. ఆ తర్వాత టర్మినేషన్ అంటే ఉద్యోగం కోల్పోయిన చోట అయితే కొత్తగా నోటిఫికేషన్ జారీ చేసి కొత్త అంగన్వాడీ కార్మికులను నియమించాలని చెప్పేసి అయితే కలెక్టర్లను ఆదేశించింది. ఈ నేపథ్యంలో అయితే కార్మికులు చాలామంది అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొంత కొన్ని చోట్ల అయితే కొంతమంది విధుల్లోకి చేరినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. విధుల్లో చేరని వారికి అయితే వెంటనే టెర్మినేషన్ లెటర్ పంపాలని చెప్పేసి అయితే ప్రభుత్వం కలెక్టర్లను ఆదేశించింది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.